Karthika మాసం మొదటి సోమవారం సందర్భంగా పల్నాడు జిల్లా అమరావతి అమరేశ్వర ఆలయానికి భక్తులు పోటెత్తారు. స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించారు. ఉసిరి చెట్టు కింద కార్తీక దీపాలను వెలిగించారు భక్తులు. భక్తులు ఇబ్బంది పడకుండా అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
జరగాలి, స్వామిని చూస్తూ జరగాలండి. స్వామివారి కానుకలు చేసుకోవాలి.
వెళ్తాను.
కొంచెం జరిపి కాల్.
వెళ్ళండి.
మీడియా వాళ్ళే స్వామి.
బయలుదేరాలి. స్వామి ఫోటోలు తీయకూడదండి.
మేడం.
కార్తీక సోమవారం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఈరోజు అమరలింగేశ్వర స్వామి దర్శన భాగ్యం కలిగినందుకు నిజంగా భగవంతుడికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈ ప్రాంతంలో గుంటూరు జిల్లా అమరావతి క్షేత్రం పుణ్యక్షేత్రం. మరి కోరిన కోరికలు కొంగు బంగారమై వెలుస్తున్నటువంటి ఆ మహాశివుడికి, ఆ మహాదేవుడికి వందనాలు తెలియజేసుకుంటున్నాము. ఈ కార్తీక మాసంలో ఇక్కడ నదీ స్నానం చేసి అలాగే ఇతర మహాశివుడి దర్శనం చేసుకుంటే మరి అన్నీ ఏ ఇబ్బందులు ఉన్నా కూడా అన్నీ పోతాయి. కోరిన కోరికలు తీర్చే మహాశివుడు ఆశీస్సులు అందరికీ ఉండాలని, అలాగే ఈ ప్రాంతంలో రాజధాని అభివృద్ధి చెందుతుంది కాబట్టి అభివృద్ధి త్వరగా జరగాలని చెప్పి అది నిర్మిస్తున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఆ స్వామి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని, ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా మరి మంచి జరగాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చిన ఆ భగవంతుడికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరి పంచరామాల్లో మొదటి పుణ్యక్షేత్రం అమరావతి. అమరావతి అంటే ఇక్కడ ఈ రాష్ట్ర ప్రజలకి ఒక నమ్మకం, కోరిన కోరికలు తీరుతాయనేది ఒక నమ్మకంతో ఎప్పటో మరి పురాతనం నుంచి ఇక్కడికి అమరావతి అమరలింగేశ్వర స్వామి దర్శనం అంటే ఎంత దూరం నుంచి వస్తుంటారు. రాత్రి నుంచి ఇక్కడ జనాలు మరి లక్షలాది మంది రాత్రి నుంచి మరి దర్శనం చేసుకుంటా తెల్లవారుజాము నుంచి ఇప్పటి వరకు మరి ఇంత జనాలు ఉన్నారంటే రాజధాని ప్రాంతంలో ఈ అమరావతి మరి ఈ పుణ్యక్షేత్రం ఉండటం అదృష్టంగా భావించాలి.
ఎంత దూరం ఎంతమంది ఉన్నా కూడా ఎక్కడ కూడా మరి ప్రజలకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఇక్కడ మరి గుడి మరి ఈ ఆవరణలో మంచి సౌకర్యాలు ఇలా దర్శనం చేసుకోవటం అదృష్టంగా ఈ కార్తీక మాసం మరి ఈ పుణ్యక్షేత్రంలో మరి ఈ స్వామివారిని దర్శనం చేసుకోవడం అదృష్టంగా భావిస్తున్నాం. రాష్ట్ర ప్రజలంతా కూడా ఇంకా ఎంత దూరాన్ని నుంచి వచ్చినా కూడా మరి ఈ స్వామివారి కోరికలు తీరుస్తారనే నమ్మకంతో ఈ దర్శనం చేసుకుంటూ ఈ వేలాది మంది, లక్షలాది మంది మరి ఈ కార్తీక మాసం ఇలా దర్శనం అమరావతి రాజధాని ప్రాంతంలో ఉండటం మాకు ఇంకా అదృష్టంగా భావిస్తున్నాం.